Nagarjuna Sagar Nandikonda మా నివాస కాలనీ అయినటువంటి ఈ ప్రాంతంలో ఇది అతిపెద్ద ప్రపంచ పర్యాటక కేంద్రమైనటువంటి నాగార్జున సాగర్ టూరిస్టులు ఎక్కువగా వస్తుంటారు, విదేశీయులు వస్తుంటారు. అయితే ఇక్కడ దురదృష్టకరం ఏమైందంటే ఎన్ఎస్పి వాళ్ళు సప్లై చేసే వాటర్ ట్యాంకుల మీద వాటి మీద సీలింగ్ లేకపోవడం, తద్వారా ప్రతి మనిషికి జీవులకి దాహార్తి అనేది అవసరం ఉంటుంది కాబట్టి కోతులు వాటి యొక్క దాహార్తి తీర్చుకోవడం కోసము ట్యాంకులో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ పడి చనిపోవడము, అది ఎవరు చూడకపోవడము, తద్వారా మూడు రోజులకి అవన్నీ ఉబ్బి కళేబరాలు ఉబ్బి నీరంతా కలుషితమైపోయి దుర్ఘటమైన వాసనతోటి ఆ ఈ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు తెలిసింది. అదే నీళ్లు తాగుతున్నా మేము మా కొంత ఒక అలజడి మొదలైంది. మేము మంచినీళ్ళు తాగా మాకేమవుతుందో అని ఒక భయాందోళన ఇంట్లో ఆడోళ్ళకి పిల్లలకి పట్టుకుంది. ఏమైనా ఏదేమైనా కూడా మెడికల్ అండ్ హెల్త్ క్యాంప్ వాళ్ళు మా కాలనీకి వచ్చేసి ఈ నీళ్లు ఎక్కడి దాకా సప్లై అవుతుందో అక్కడ వరకు ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని రక్త నమూనాలు, యూరిన్ నమూనాలు తీసుకొని మొత్తం బ్లడ్ బ్లడ్ ప్రొఫైల్స్ ద్వారా వాళ్ళకి ఎటువంటిది ఈ వైరస్ లేదని చెప్పినట్టయితే ఇంట్లో వాళ్ళు కుటుంబాలు కూడా ప్రశాంతంగా ఉంటారు. లేకుంటే వాళ్ళు ఒక గిల్లి పట్టుకొని వాళ్ళు ఈ నీళ్లు తాగాల. ఇప్పుడు స్వచ్ఛంగా వస్తున్న నీళ్లు తాగని కూడా మా కుటుంబ సభ్యులంతా భయపడుతున్నారు. కాబట్టి మెడికల్ అండ్ హెల్త్ ఆఫీస్ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఎన్ఎస్పీ వాళ్ళు కానీ ప్రత్యేకమైనటువంటి వైద్య ఆరోగ్య శాఖ ఒక టీముని పంపి ఇక్కడైతే ఎవరైతే నీళ్లు తాగి ఉన్నారో వాళ్ళ వాళ్ళ కుటుంబాల నుంచి రక్త నమూనా స్వీకరించి మళ్ళీ యొక్క యూరినల్ నమూనాలన్నీ స్వీకరించి వైరస్ లేకుండా తెలిసినట్టయితే వాళ్ళందరూ కుదుటపడి ప్రశాంతంగా ఉంటారు. ఇటువంటి పునరావృతం కాకుండా ఉన్నత అధికారులు మరి ఇప్పుడు ఉన్నటువంటి ట్యాంకుల మీద మళ్ళీ సీలింగ్ చేయించి వాటి మీద కంటెకోట కట్టి బందోబస్తు చేసినట్టయితే అందులోకి వచ్చినటువంటి పంపింగ్ ద్వారా వచ్చినటువంటి నీళ్లు సురక్షితంగా ఎటువంటి చెత్త చెదారం పడకుండా మరి ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటుంది. తద్వారా మా మా కాలనీ వాళ్ళందరూ ప్రశాంతంగా ఉంటారు. మీ మీడియా ద్వారా ఇక్కడున్న అధికారులకు కానీ ఎవరికైనా కానీ మా యొక్క విన్నపంతో చెప్తున్నాం, ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలా, అధికారులు వెంటనే స్పందించాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.
ఈ వాటర్ మీకు రావన్నా? వాటర్ వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా?
వాటర్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఎట్టన్నా వాటర్ లెవెల్లో లెవెల్కి వెళ్ళిపోయింది కాబట్టి కాలనీలు రెండు కాలనీలకు పంచాలి కాబట్టి వాళ్ళు టయాన్ని కుదించారు.
మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ కోతులు విషయం మీకు?
మాకు నిన్న ఈ కళేబరాలు స్మెల్ వచ్చినాక ఇక్కడ పోయే దారిన పోయే ద్వారా ఈ ఎందుకో స్మెల్ వస్తుందని ఒక్కొక్కరికి చూడగానే అందులో మొత్తం కోపుల కోతుల మంద గుంపు ఉంది చనిపోయి. అప్పుడు తెలిసింది. అప్పుడు తెలవగానే మా కాలనీ వాళ్ళందరికీ ఒక భయాందోళన పట్టుకుంది. ఇది వెంటనే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి మున్సిపాలిటీ సిబ్బందితోటి మరి వాళ్ళు వచ్చి ఆ మృతదేహాలను తీసి శుభ్రం చేయించడం జరిగింది. అయినా కూడా పంపుల్లో ఏమన్నా ఉన్నా కూడా ఎన్ఎస్పి వాళ్ళు ఆ పంపులు కట్ చేసి అటువంటి ఎటువంటి వాసన లేకుండా చేస్తామని వారు భరోసా ఇచ్చి ఉన్నారు. మరి ప్రజలకు కూడా మా ఒక మానసిక ధైర్యాన్ని కలగజేస్తున్నారు. అందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి ఇటువంటి ముందు ముందు పునరావృతం కాకుండా చూడాలని అధికారులను మీ ద్వారా వేడుకుంటున్నాం.